శివా, నువ్వేనేరా?
నేనేనమ్మా.
ఏంద్ర ఇయ్యాల వరకు పొద్దుపోయేదాకా రాలేదు? సందేళ్ళ నుంచి నీకోసం చూస్తున్నా. ఏటేంద్ర అలాగున్నావు?
ఏం లేదమ్మా, ఈరోజు సరిగ్గా ఏం దొరకలేదు, అందుకే.
ఏం కాదులే నాయనా, రేపు దొరుకుతుందిలే. బాగా చీకటి పడినది కదా, కాళ్ళు చేతులు కడుక్కో, బొవ్వెడతాను.
నేను బయట తినేశాను, నువ్వు తిన్నావా?
అదేంట్రా, నీకిట్టమని మీల్ మేకర్ కూర చేసిన.
అమ్మా, ఆ కాలికి ఆ దెబ్బేటే?
అక్కడ కూర దించుతంటే కాలు మీద పడిపోయినాదిరా. చిన్న దెబ్బేలే, తగ్గిపోద్ది. కాసింత ఎన్నపూస రాస్తే సరిపోద్ది.
ఎన్నిసార్లు చెప్పానే నీకు సేకెటడ్డాక వంట చేయొద్దని? అసలే నీకు కళ్ళు అవపడవు, ఇప్పుడేమైనా అయితే? ఇల్రా ఇల్రా నువ్వు జాగ్రత్త కూసో. జాగ్రత్త.
ఊర్లో అందరి పిల్లల్లాగే నిన్ను కూడా బడికి పంపించి చదివించుంటే ఇవాళ పెద్ద ఉద్యోగస్తుడు అయ్యుండేవాడివి. నీకు చిన్నప్పటి నుంచి కష్టాలే. మీ నాన్నేమో తాగుడుకు బానిసై తాగి తాగి చచ్చిపోయిండు. ఈ గుడ్డి తల్లిని చూసుకోవడానికి ఆయాల నుంచి ఈ పొద్దు దాకా కట్టబడుతూనే ఉన్నావు.
ఊకో అమ్మా, తల్లిని బిడ్డ కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు? నువ్వు ఇవన్నీ బుర్రలో పెట్టుకోకు, పడుకో, సరిగ్గా పడుకో. అన్నా, ఆ మున్సిపల్ ఎగ్జామ్ ఎప్పుడన్నా?
ఈ వచ్చేవారం అంట. అయినా నీకెందుకురా, ఎలాగో చదువుకోలేవు, ఇప్పటికే రెండుసార్లు ఫెయిల్ అయ్యావు, అవసరమా నీకు? నా షాప్లో కూర్చో, జీతం ఇస్తా నెలకి.
మా అమ్మ కష్టపడి 10వ తరగతి వరకు చదివించిందన్నా. తర్వాత మా అమ్మకు కళ్ళుపోయాయి, మా నాన్న కూడా లేడు. అందుకే చేతికి దొరికిన పని చేసుకుంటూ డిగ్రీ వరకు చదువుకున్నా. కానీ మా అమ్మని బాగా చూసుకోవాలన్నా, అందుకే.